అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రేపు పరేడ్ గ్రౌండ్ వేదికగా ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు విడుదల చేశారు. ఈ ఏడాది మహిళా స్వయం సహాయక బృందాల విజయాలతో పాటు భవిష్యత్ కర్తవ్యాలను నిర్దేశిస్తూ ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు మహిళల ఆర్థిక స్వేచ్ఛ, ఉపాధి కల్పన, సంపద సృష్టిపై ఫోకస్, ఐక్యమత్యమే మహాబలమనే నానును నిజం చేసేలా ఒకే గొడుగు కిందకు గ్రామీణ పట్టణ స్వయం సహాయక సంఘాలు స్వయం సహాయక సంఘాల పరిధిని విస్తృతపరిచేలా సభ్యుల అర్హత వయసు పెంపు, కిషోర బాలికలు, వయోవృద్ధుల ఆర్థిక భద్రత, సామాజిక మద్దతు కోసం నూతన స్వయం సహాయక సంఘాలు సభ్యుల కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గింపు, గరిష్ట వయసు అరవై సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలకు పెంపు.
Union Bank of India, Axis Bank and I D B I Bank. And I request the official from the Axis Bank.
Graphic designing, Veena.
అనేది రివ్యూ చేసుకోవాలి. అప్పుడు నిజంగా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకు జెండర్ ఈక్వాలిటీతో పాటు ఈక్విటీ అనేది కూడా ఒకటి యాడ్ అయింది. సమానత్వంతో పాటు సమాన అవకాశాలు. ఇప్పుడు ఇక్కడ అందరం స్టేజ్ మీద ఉన్నాం, ఒకరు ఎత్తుకున్నారు, ఒకరు చిన్నగా ఉన్నారు, ఒకరు ఇది ఉన్నారు, కానీ అందరం స్టేజ్ మీదనే ఉన్నాం. కానీ ఎవరి ఎత్తుకు తగ్గట్టుగా వాళ్ళను ఇంకా కొంచెం ఎంపవర్ చేయాలి, సపోర్ట్ చేయాలి. సమానంగా గౌరవం ఉంది, కానీ అందరూ నా స్టేటస్, నా హోదా దివ్య గారు పొందట్లే, దివ్య గారి హోదా వారు పొందట్లే. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ మధ్యనే సమానత్వం కనబడదు. సిట్టింగ్ కాడ సమానత్వం ఉంది, కానీ ఇంకా వాళ్ళు పైకి ఎదగాలంటే ఇంకా డిఫరెంట్ గా వాళ్ళని పుషప్ చేయాలి, సపరేట్ వేలో వాళ్ళని ఇంకా ముందుకు నడిపియాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈక్వలే, బట్ పది రూపాయలు అందరికి ఈక్వల్ ఇస్తాము, కానీ అక్కడ ఆల్రెడీ వెయ్యి రూపాయలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఒక్క రూపాయలు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు National Institute for Micro and Small and Medium Enterprises Enterprises ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ రాగానే ఇన్స్టిట్యూట్స్ రాగానే మరి ఎంత అద్భుతంగా ఉంది ఇది అనిపించింది. నేను చరిత్ర తెలుసుకున్నప్పుడు దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అనుకుంటా, అరవైలో బహుశా అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండొచ్చు, లేదా నెహ్రూ గారు ఉండొచ్చు. ఆ టైంలో ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ నేను వస్తూ అదే అడిగినాం, అంటే హైదరాబాద్ లో ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపుగా యాభై అరవై సంవత్సరాల క్రితమే ఇంత ముందు చూపుతోటి ఆలోచించి ఇలాంటి డిపార్ట్మెంట్ లో నా శాఖలోనే మరి సెర్ప్ ఉంది. ఆ సెర్ప్ ద్వారా ఇక్కడ ట్రైనింగ్ పొందుతున్నటువంటి మా సోదరి మనులకు, సోదరులకు, ముఖ్యంగా దివ్య దేవరాజన్ గారు సీఈఓగా ఉండి అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షణ చేస్తూ చాలా చాలా ఈ వన్ ఇయర్ కాలంలో మరి మహిళల కోసం మేము తీసుకురావడం జరిగింది. మన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చినప్పుడు, మన టైంకు తగ్గట్టుగా మగవాళ్ళతో ఈక్వల్ గా జీవించినప్పుడు అది నిజమైన పండుగ. సో కానీ ఎప్పుడు ఈ మీటింగ్స్ ఏం ఏం జరగాలి మీటింగ్స్లలో ఈ వన్ ఇయర్ లో, లాస్ట్ వన్ ఇయర్ లో మనం ఏం రీచ్ అయినాం, అచీవ్ చేసి అంటే సాధించినాం, ఇంకా ఏం సాధించాలి. మనం ప్రతి సంవత్సరం మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక థీమ్ ఇస్తారు, ఒక లక్ష్యాన్ని, ఒక టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ గురించి అసలు డిస్కస్ చేయట్లేదు మనం. అంటే ఓవరాల్ గా ఎట్లయితే రక్షించగలుగుతుందో ఆ ఊర్లో కూడా తల్లులందరూ కూడా యాక్టివ్ గా ఉండి తల్లులు తమ బాధ్యత ఈ ఊరు నీట్నెస్, ఈ ఊరు మెయింటెనెన్స్ అనుకుంటే ఖచ్చితంగా కష్టకాలంలో ఒక తల్లి కుటుంబాన్ని ఎట్లయితే ఈ మంచిగా మెయింటైన్ చేయగలుగుతుందో, ఒక ఆర్థికవేత్తలు ఫస్ట్ ఎక్కడో లేరు. ఆర్థిక శాస్త్రవేత్తలు మాటలలో రాతలలో ఉండొచ్చు, కానీ కుటుంబంలో ఫస్ట్ ఆర్థికవేత్తలు అంటే మహిళలే. మహిళలే పెద్ద ఆర్థికవేత్తలు. ఎందుకంటే వంద రూపాయలతోటి లేదా పది రూపాయలతోటి కూడా ఆ ఇల్లును గడిపించి తర్వాత మిగతాది అప్పు తెచ్చు ఏదో చేసి నడిపించి పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టి కుటుంబాన్ని.